హలో అండి, నమస్తే. ఈరోజు మా అమ్మ నా కోసం cake pops చేయబోతుంది అండి. చాలా బాగుంటాయి, అది ఈజీగా చేసేస్తుంది. అవి ఎలా చేసుకుంటామో చూద్దాం. ఫస్ట్ మా అమ్మ మిగిలిపోయిన కేక్ తీసుకుంది. ఆ తర్వాత తర్వాత మా అమ్మ పౌడర్ లాగే చేసేసుకుంది. అందులోనే మిగిలిపోయిన షుగర్ సిరప్ వేసేసింది. తర్వాత మా అమ్మ బాల్స్ లాగే చేసేసుకుంది. ఇవి చాలా బాగుంటాయండి, కానీ మీరు కూడా చేసుకోండి. నేను నా ఫ్రెండ్స్కి కూడా ఇచ్చాను. మా అమ్మ కేక్ పాప్ మా అమ్మ cake pops చేసినప్పుడు నేను ఒకటి తినేసా అండి. మా అమ్మకి తెలియకుండా మా నాన్న ఇచ్చిండు, నేను తినేసాను. ఇప్పుడు మా అమ్మ బాస్ తర్వాత మా అమ్మ ఇప్పుడు మా అమ్మ చాక్లెట్ని మిక్స్ చేసుకుంది. ఈ చాక్లెట్ భలే ఉంటుంది. మా అమ్మ కేక్ బాల్స్ని డిప్ చేసింది. మా అమ్మ ఇది చేసే లోపు మీకోసం ఒక రైమ్ పెడతా. Johnny Johnny yes papa, eating sugar no papa, telling lies no papa, open your mouth ha ha ha. బాగుందా నాదేమో? మా అమ్మ చాక్లెట్లో డిప్ చేసినాక నాకు చాక్లెట్ ఇచ్చింది. తర్వాత తర్వాత మా అమ్మ తీసేస్తుంది. ఇవి చాలా కలర్ఫుల్గా ఉంటాయి. బోర్డర్ అన్ని టైప్స్ ఉంటాయి. రౌండ్గా ఉంటాయి, పొడుగుంటాయి, స్టార్ షేప్లో ఉంటాయి, చాలా బాగుంటాయి. అంతే అండి, cake pops రెడీ. నేను తినేసాను. మీరు కూడా ట్రై చేయండి. Okay, bye bye.